ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. నీ బంధం నీకు దూరం కాబోతుంది. ఆలస్యం చేయవద్దు. ఆలస్యం చేశావంటే పరిస్థితి చేయి దాటిపోతుంది. మరి నీ బంధం ఏమిటో, దాన్ని నీవు ఏ విధంగా కోల్పోబోతున్నావో ఈ సాయి మాటలో తెలుసుకో అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ బంధాన్ని కోల్పోబోతున్నావు. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను జాగ్రత్తగా ఆలకించి ఒక్కసారి నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్తతో పాటు నువ్వు చేజార్చుకోబోతున్నటువంటి నీ బంధం గురించి తెలుసుకో. ప్రస్తుతం నువ్వు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ సమయం నీకు చాలా గడ్డు సమయం. గతంలో నువ్వు చేసినటువంటి తప్పునే మరలా మరలా చేస్తున్నావు. అతి కోపం, అతి ప్రేమ ఎప్పటికైనా నష్టమే మిగులుస్తుందని నీకు తెలియదా? కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమభావంగానే స్వీకరించాలి. నువ్వు అనుకుంటున్నటువంటి పని తప్పకుండా పూర్తవుతుంది. సాయి దయ వలన చిట్ట చివరి సమయంలో అయినా సరే నువ్వు కావాలి అని ఎదురు చూస్తున్న వారిని తప్పకుండా కలుసుకుంటావు. కాకపోతే నిష్కల్మషమైనటువంటి మనసుతో ప్రేమిస్తే నీ పని అంతా కూడా తప్పకుండా విజయం పొందుతుంది. ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు శాశ్వతం కారు కదా. కాకపోతే కొన్ని అంటే మీకు ఏదైనా కానీ ఒక చిక్కు సమయం కానీ, లేదంటే ఆ సమయంలో మీరు ఏదైనా కాస్త కోపంలో ఉన్నా కానీ వాదోపవాదాలు అస్సలు చేసుకోవద్దు. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ, నమ్మకం, అలాగే మీపై మీకు మంచి అభిప్రాయం ఏర్పడేలా ఉండండి. అవి ఉంటే అన్నీ కూడా వాటికవే చక్కబడతాయి, ఎంత కోపం ఉన్నా సరే. అలాగే మీలో మీకు ఎన్ని విభేదాలు ఏర్పడినా సరే కాసేపు మౌనంగా, అంటే మీ ఇద్దరిలో ఎవరైనా ఒక్కరైనా సరే కాసేపు మౌనంగా ఉంటే మీకు వచ్చేటటువంటి నష్టం ఏముంటుంది చెప్పు? అలా కోపంలో ఇద్దరిని ఒకరికి ఒకరు దూషించుకుంటూ, లేదంటే ఒకరిపై ఒకరు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసుకుంటూ ఉండడం వలన కుటుంబంలో మీరు మీకు మీరుగా తక్కువ స్థాయికి చేసుకున్నట్లుగా ఉంటారు. అలాగే నలుగురిలోనూ మీకు కాస్త కూడా గౌరవం లేకుండా పోతుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి కోపం వస్తే ఒకరు తగ్గి ఉండడం చాలా మంచిది. ఎటువంటి అసంభవమైనటువంటి పనులైనా సరే సంభవం చేసుకునేటటువంటి గొప్ప మనసు మానవ జన్మకే ఉంటుంది. కాబట్టి ఎన్ని కోపతాపాలున్నా సరే, ఎంత కష్టం ఉన్నా సరే ఇద్దరూ కూడా కాసేపు కూర్చొని ఆ సమస్య పట్ల కాసేపు ఏదైనా కానీ చర్చించుకోండి. అది కూడా కాకపోతే కాసేపు మౌనంగా ఉండండి. అలాగే మీ ఇంట్లో మంచి శుభకార్యం జరగబోతుంది. కాబట్టి ఇలాంటి శుభ సందర్భంలో మీరు ఇలా అనవసరమైనటువంటి ఆందోళనకు గురి చేసుకుంటూ మిమ్మల్ని మీరు దూషించుకుంటూ మీ బంధాన్ని కోల్పోయేటటువంటి అనవసరమైనటువంటి దోషలను మాత్రం చేసుకోవద్దు. సాయిని స్మరిస్తూ ఉంటున్నావుగా, కలిసిమెలిసి ఉండడమే అందరికీ శ్రేయస్సు. తప్పు ఎవరిదైతే ఏమిటి, గతం గతః. సాయి యందు విశ్వాసం ఉంచావు కదా. అసలు మీ కోపతాపాలు అలాగే మీకు ఏర్పడినటువంటి విభేదాలన్నీ కూడా కేవలం మీ కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని ఆర్థిక సమస్యల వల్ల కావచ్చు, లేదంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు. మీలో మీరే ఈ విధంగా గొడవలకు దిగడం అసలు మంచిది కాదు. ఏదైనా కానీ అన్ని రోజులు ఒకేలా అయితే ఉండవు కదా. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. కాబట్టి ఈరోజు మనకు చెడుగా ఉన్నంత మాత్రాన రేపు కూడా చెడు జరుగుతుందనే భావన మీ మనసులో అస్సలు రానివ్వకండి. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బా బాగలేకపోవచ్చు. అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు మంచి మెరుగైనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడేమో. నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కోసం నీ భర్త ఎంత కష్టపడుతున్నాడో, అలాగే ఎన్ని సమస్యలతో అతను విసిగెత్తిపోతున్నాడో, ఎన్ని సమస్యల్లో అతను కొట్టుమిట్టాడుతున్నాడో, ఇంట్లో ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తివైనటువంటి నువ్వు కాక ఇంకెవరు అర్థం చేసుకోవాలి? అలాంటి వారి పట్ల నువ్వు ప్రేమభావంతో ఉండాలే తప్ప ఎప్పుడూ కూడా మాటకు మాట ఎదురు చెబుతూ వారి నిర్ణయాలను అగౌరవపరుస్తూ వారికి కనీసం గౌరవం కూడా ఇవ్వకపోతే ఇంటికి వచ్చిన తర్వాత వారు సంతోషంగా ఇక ఎవరితో గడపాలి? బయట ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు భార్య పిల్లలను, తల్లిదండ్రులను చూసుకుంటేనే కదా వారికి ఎంతో లేనటువంటి సంతోషం కూడా వస్తుంది. మరి అలాంటి వాతావరణాన్ని కల్పించాలి అంటే అది కేవలం స్త్రీమూర్తులకే ఉంటుంది. కాబట్టి అలాంటి మంచి మనసుతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని నువ్వే సృష్టించాలి. బయట ఎన్నో రకాల సమస్యలతో ఉన్నటువంటి వారు ఇంటికి వచ్చిన తర్వాత వారి ఆలోచన విధానం అంతా కూడా పూర్తిగా మాన్పించేయాలి. వారికి ఉన్నటువంటి సమస్యలతో వారి ఆలోచనలన్నీ కూడా పరిపరి విధాలుగా రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటుంది. బుద్ధిని కోల్పోయి అంధకారంతో, అజ్ఞానంతో కొన్ని తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే అలాంటి సమయంలోనే మీ యొక్క ప్రతి సమస్యను మీరు సవాలుగా తీసుకొని వారికి మంచి మనసు ఏర్పడేలా, మంచి ప్రశాంతతమైనటువంటి వాతావరణాన్ని మీరు కల్పించేలా చేయాలి. వీలైతే వారికి ఏదో ఒక విషయంలో నచ్చ చెబుతూ వారికి సహాయంగా ఉండాలి తప్ప భారంగా మారకూడదు. మీకు ఏర్పడినటువంటి కష్ట సమయం తప్పకుండా మీ నుండి పారిపోయే సమయం వస్తుంది. అంతవరకు సహనంతో ఉండాలి. ముందుగా నువ్వే ఉండాలి. మీ ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలి. తరువాత మీకు మీరుగా సృష్టించుకుంటున్నటువంటి గొడవలకు ఇక ఎప్పుడూ కూడా తావే లేకుండా ముందు వాటిని బయటకు పంపించాలి. శుభ సమయానికి పునాది వేసినట్లుగా మీకు మీరే మీ మాటల్లో లేనటువంటి సంతోషాన్ని సృష్టించుకోవాలి.
అనవసరమైనటువంటి విషయాల యందు గొడవలాడుకుంటూ మంచి సమయాన్ని, అమూల్యమైనటువంటి జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. దానివలన మీకు ఏమాత్రం లాభం ఉండదు. ముందు ఒక మార్గాన్ని ఎంచుకున్నారు. దానికి మొదట్లో కాస్త శ్రమించారు. తరువాత ఆ పని యందు దృష్టి సారించారు. మీరు సాధించగలిగినటువంటి ధైర్యం అయితే మీకు పుష్కలంగా ఉంది, పట్టుదల ఉంది. తరువాత అందుకు తగినటువంటి శ్రమ కూడా చేశారు. కాకపోతే భారం నాపై పెట్టారు. మిగతా అంతా కూడా నేనే నడిపిస్తానని మనస్ఫూర్తిగా నమ్మారు. కొన్ని పరిస్థితుల ప్రభావం వలన మీ కుటుంబంలో లేనిపోని ఆర్థిక ఇబ్బందుల వలన మీకు మీలో మీరే గొడవలకు దిగేటటువంటి అవకాశాన్ని సృష్టించుకున్నారు. ఇక నుండి నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో, దేని గురించి అయితే గొడవ పడుతున్నారో, ప్రతిరోజు కూడా అనవసరమైనటువంటి విషయాల యందు మీరు దృష్టి సారిస్తూ మీలో మీరే కొట్లాడుకుంటూ ఉన్నారో వాటన్నిటికీ కూడా ఇక ఒక మంచి పరిష్కారం అయితే అందిస్తాను. ఏం చేస్తే మీరు విజయం సాధిస్తారో కొత్త కొత్త ఆలోచనలను మీకు తప్పక చే అందిస్తాను. ఎవరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. కాకపోతే మీకు మీరే గొడవ పడుతూ ఉంటే చూసే నలుగురిలోనూ మీరు తక్కువగా అవుతారు. అప్పుడు మానసికంగా మీ మనసును మీ మీరే గాయపరుచుకున్న వారవుతారు. కొందరు మిమ్మల్ని దెబ్బతీసేలా, మీ ఎదుగుదలను తట్టుకోలేక, మీరు సంతోషంగా ఉంటే చూడలేక ఎప్పుడూ కూడా కాసుకొని ఉండేవారు చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వారికి మీరే అవకాశాన్ని ఇచ్చిన వారవుతారు. అలాంటి వారు మిమ్మల్ని చూస్తే హేళన చేస్తారు. కాబట్టి వారికి మీరు అవకాశాన్ని ఇవ్వవద్దు. వారి ముందే సంతోషంగా గడపండి. అతి త్వరలోనే మీ కుటుంబంలో ఏర్పడినటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి మెరుగైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. కొన్ని రోజుల్లో ఒక మంచి శుభవార్త నీకు రాబోతుంది. ఆ వార్త మీ కుటుంబం విన్న వెంటనే మీకు మానసికంగా ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ వార్త కోసం మీరు ఎన్నో రోజులుగా నిరీక్షిస్తూ ఉన్నారని కూడా నాకు తెలుసు. అది నీకు, నీ కుటుంబానికి ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి విషయము కూడా నీకు అన్ని విధాలా అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఆ శుభవార్త వచ్చే వరకు మీరు ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి అంతవరకు మీరు మీలో మీరే గొడవలు సృష్టించుకోకుండా ఉన్నటువంటి మంచి జీవితాన్ని, మంచి బంధాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఒకసారి కోల్పోతే తిరిగి మరలా ఆ బంధాన్ని మీరు కలుసుకోవాలంటే చాలా సంవత్సరాలు పట్టచ్చు, లేదంటే అసలు ఒక్కొక్కసారి వారి మనసు కూడా విరిగిపోవచ్చు. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపండి. ఉన్నటువంటి బంధాన్ని కోల్పోకుండా మంచి మనసుతో కాసేపు ఆలోచన చేస్తూ వారికి తగిన విధంగా ప్రవర్తించండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.